శ్రీశైల క్షేత్రంలో తొలిసారిగా రథోత్సవాన్ని ప్రారంభించిన నేపథ్యంలో ఈ ఘట్టాన్ని తిలకించేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. కోలాటాలు, మేళ తాళాల నడుమ కొనసాగిన రథోత్సవాన్ని తిలకించిన భక్తులు తన్మయులయ్యారు. ఆది దంపతులను తిలకించి తరించారు. స్వర్ణరథంలో విహరిస్తూ స్వామివార్లు భక్తులను అనుగ్రహించారు. స్వర్ణ రథోత్సవంలో రథదాత కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, ఈవో పెద్దిరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో పెద్దిరాజు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ప్రతి మాసం ఆరుద్ర నక్షత్రం రోజు స్వర్ణ రథోత్సవాన్ని నిర్వహిస్తామని తెలిపారు. శ్రీశైలం దేవస్థానం వైదిక కమిటీ సూచన మేరకు ఈ కార్యక్రమం జరిగిందన్నారు.
ఓ నమశివాయ. శ్రీశైల క్షేత్రంలో ఈరోజు శ్రావణ మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున ఈ మాడవీధుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దంపతులు మనకి సమర్పించినటువంటి దేవాలయానికి సమర్పించినటువంటి స్వర్ణ రథం ఈ రథోత్సవాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ శ్రావణ మాసం నుంచి ప్రతి నెల కూడా స్వామివారి జన్మ నక్షత్రం రోజున, ఆరుద్ర నక్షత్రం రోజున ఈ మాడవీధుల్లో ఈ రథోత్సవం అనేది ప్రతి నెల కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది.